బిఎన్ఎస్ఎస్ అంటే భారతీయ నాగరిక సురక్ష సంహిత. బిఎన్ఎస్ఎస్ ఏమి తెలియజేస్తుందంటే నేర విచారణ ప్రక్రియను తెలియజేస్తుంది. నేర విచారణ ప్రక్రియ అనగానే ఎక్కువ మంది కోర్టుల్లో జరిగే విచారణ మాత్రమే అనుకుంటారు. అయితే ఒక నేరం జరిగి ఆ నేరం గురించి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిన నాటి నుండి శిక్ష విధింపబడి శిక్ష అమలు జరగటం వరకు అంతా నేర విచారణలో భాగమే. పోలీసులు జరిపే పరిశోధన కూడా విచారణలో భాగమే. ఈ మొత్తం నేర విచారణ ప్రక్రియను బిఎన్ఎస్ఎస్ తెలియజేస్తుంది.